మీకు తరిగొండ వెంగమాంబ తల్లికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి?
తరిగొండ వెంగమాంబకి మాకే మాకు ఉన్నటువంటి అనుబంధం ఏంటంటే, తరిగొండ వెంగమాంబ పెళ్లి చేసుకున్నది ఇంజేటి వంశంలో ఉన్నటువంటి వెంకటాచలపతి ఆయన పెళ్లి చేసుకుంది. కానీ అతి తక్కువ కాలంలోనే భర్త చనిపోవడం వల్ల తను విధవరాలుగా ఉంటూ, విధవరాలు కాకుండా నిత్య ముత్తైదువుగా ఉంటూ ఆమె కొండకు విచ్చేశారు. కొండకు విచ్చేసి ఇక్కడే ఉండిపోయారు. స్వామివారు ఒకరోజు నీ తదంతరం ఎవరుంటారు అది ఆలోచించావా వెంగమాంబ అని అంటే, అది ఆలోచించలేదు స్వామి, నువ్వే చెప్తే ఎవరిని నీ ఆశీ నీ ఆశీర్వాదం ఎలా ఉంటే అలా నేను చేస్తాను అన్నప్పుడు, సరే దత్తత తీసుకో నువ్వు ఎవరినో ఒకరిని అని చెప్పి స్వామివారు ఆదేశించారు. అందుకని ఆమె దత్తత తీసుకోవడానికి ఎవరున్నారు అని ఆలోచించితే తన ఆడబిడ్డ కొడుకు, అంటే భర్త చెల్లెలి కొడుకుని, మేనల్లుని, అప్పటికే వాళ్ళు కొండ మీద ఉన్నారు. స్వామివారు ఏం చేశారంటే, ఇదిగో ఎదురుగా ఉన్నాడు కదా, అతని దత్తత తీసుకోవచ్చు కదా నువ్వంటే, ఎవరు స్వామి అని చూస్తే తన మేనల్లుడే నరసప్ప అని ఆయన. ఆయన్ని దత్తత తీసుకొని ఆ దత్తత వంశం మేము వచ్చాము. ఆ దత్తత వంశంలో ఉన్నటువంటి నరసప్పకి తరిగొండ వెంగమాంబ తను చేసినట్టు చేస్తున్నటువంటి కైంకర్యాలన్నీ, అంటే వెంగమాంబ ఏమేమి చేసిందో స్వామికి అవన్నీ కూడా అతనికి అప్పగించి నువ్వు చేయాలి అని చెప్పి అతనికి ఆదేశం జారీ చేసింది. అందుకనే నరసప్ప కూడా ఆమె బతుకున్నప్పుడు కూడా నరసప్పే గుడి లోపలికి వెళ్ళి ఆనంద నిలయానికి వెళ్ళి ముత్యాల హారతి ఇచ్చేటువంటి వాడు. ఆ తరం నుంచి మేము అలా వచ్చాం. ఇప్పుడు మాది ఆరో తరం వంశం, మేము ఆరో జనరేషను కాబట్టి మేము కూడా ఈ రోజున ముత్యాల హారతి ఇస్తున్నాం. కానీ ఒక్కటి ఇక్కడ మనం మనము గమనించాలి, ఎందుకంటే వంశంలో ఎంతమంది కొడుకులున్నా కూడా తరిగొండ వెంగమాంబ కేవలం ఒక్కడికే ఇస్తుంది అవకాశం. మా తాత వాళ్ళు ఇద్దరు, ఇద్దరు ఒకరికి ఇవ్వలేదు, ఒకరికే ఇచ్చారు. అంటే మా నాన్న వాళ్ళ నాన్నకి ఇచ్చాడు, మా నాన్న ఒకడే. మళ్ళీ మా నాన్నకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల్లో ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చారు. అలాగా స్వామివారు ముందే నిర్ణయించుకొని పలానా వాళ్ళు రావాలి అని చెప్పి నిర్ణయించుకున్న వ్యక్తులకే ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది. ఇది స్వామివారు ఉన్నారు అని చెప్పడానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం
తరిగొండ వెంగమాంబ గారు దత్తత తీసుకున్నటువంటి వంశం నాది.
వంశం మాది.
అయితే ఇప్పుడు వారి జీవితంలోకి ప్రవేశిద్దాం. వారు ఏ కాలంలో జన్మించారు, ఏ ఒక్క సంవత్సరంలో జన్మించారు, వారి జనన వృత్తాంతం గురించి మాకు వివరించండి.
కానాల కృష్ణయ్య, కానాల మంగ మంగమాంబ అనే దంపతులకి ముగ్గురు కొడుకులు ఉన్నారు ఇంట్లో ఆల్రెడీ. వాళ్ళు ఆమె మంగమాంబ లక్ష్మీదేవిని పూజించేది ఇంట్లో, ప్రతినిత్యం చేసేది. ఇది తరిగొండలో జరుగుతున్న జరుగుతున్నట్టు ఒక కార్యక్రమం.
నిజానికి వాళ్ళు శైవులైనా కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి భక్తులుగా వెలిసిపోయారు. వెలిసిన తర్వాత ఈమె రోజు లక్ష్మీదేవిని ప్రార్థించడం, మంగమాంబ ఎలాగైనా నాకు ఒక కూతురు కావాలి అని ఆమె కోరిక బలంగా ఉండేది. ఈ బలమైన కోరికను తండ్రి భర్తకు విన్నవించింది, కానాల కృష్ణయ్య అని. ఈయన కూడా చాలే ముగ్గురు సంతానం ఉన్నారు కదా, ఇంకా వేరే సంతానం ఎందుకు అనే ఆలోచనలో ఆయన ఉన్నాడు. ఒకరోజు ఏమైందంటే, కన్యాదానం చేస్తే మనకు మోక్షానికి అర్హత ఇస్తాడు స్వామి అనేటువంటి ఆలోచన ఎక్కడి నుంచో ఆయన విన్నాడు. వింటానే వెంటనే ఆ ఆలోచనని తన భార్యకు పంచుకున్నాడు. మనకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, కొడుకులను పున్నావ నరకం నుంచి తప్పించేవాడు కొడుకైతే మోక్షానికి అర్హత సంపాదించే కార్యక్రమం ఏంటంటే కన్యాదానం చేయాలి, కన్యాదానం చేయకపోతే మనకు మోక్షానికి అర్హత రాదు అని మన పురాణాల్లో చెప్పబడి ఉంది. కాబట్టి ఆయన ఎలాగైనా సరే కూతురునన్నా కందాం, మనకు మోక్షాన్ని సంపాదించుకుందాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఇంట్లో ప్రార్థి ఇంట్లో పూజ చేస్తున్నటువంటి లక్ష్మీదేవిని ప్రార్థించారు. అప్పుడు కల్లోకి మంగమాంబ కల్లోకి లక్ష్మీదేవి ప్రత్యక్షమై, నీవు స్వామివారి దగ్గరికి రావాలి, ఏడుకొండలు ఎక్కి వచ్చినావంటే స్వామివారు ప్రసాదంగా నీకు అది ఇస్తారు అని చెప్పినప్పుడు ఆమె నడుచుకుంటూ కొండకు వచ్చారు. కొండకు వస్తే ఇంకా దర్శనానికే స్వామి ఎదురుగా నిలబడ్డాడు. ఈమె ఇలా జోలెబట్టి, స్వామి నాకు ఒక పుత్రికను ప్రసాదించు అని మంగమాంబ కోరుకునింది. కోరుకుంటానే వెంటనే ఆమె ఒడిలోకి పుష్పం వచ్చి పడిందంట. పడుతూనే ఆమె చాలా సంతోషపడి ఇంటికి వచ్చిన తరువాత ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తే సాక్షాత్తు స్వామివారి అంశమే మీ ఇంట్లో పుడుతుంది అని చెప్పబడింది. నిజంగానే ఆమెకు మా వెంగమాంబ గారు పుట్టారు. ఫస్ట్లో ఆమె పేరు వెంగమ్మ, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పుట్టింది కాబట్టి ఆమెకు వెంకమ్మ అని పేరు పెట్టుకోవడం జరిగింది. పువ్వు పుట్టంగానే పరిమళిస్తుంది అన్నట్టుగా ఆమె చిన్న వయసు నుంచినే స్వామివారిని ప్రార్థించడం, స్వామివారి పూజలు చేయటం, అదేవిధంగా ఆయన ఆయన ఇంటి ఎదురుగానే ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళటం, ఎప్పుడూ ఆ గుళ్ళో కూర్చొని ప్రార్థనలు చేయటం జరుగుతుంది. సరే, కొంత వయసు వచ్చిన తర్వాత ఈమెకు ఈ అమ్మాయిని స్కూల్లో అన్నా చేరుస్తాము, ఈ భక్తితత్వం ఎక్కువైపోయింది ఈ అమ్మాయికని ఆ కృష్ణ ఏం చేశాడంటే స్కూల్లో చేర్పించాడు. స్కూల్లో చేరిన తర్వాత కూడా ఆ అమ్మాయి కేవలం నరసింహస్వామికి సంబంధించిన పాఠాలను మాత్రమే నేర్చుకోవడం జరిగింది. ఇదేంటయ్యా ఇంత చిన్న వయసుకి ఏమిటి ఈ వైరాగ్యం అని చెప్పేసి ఆయన ఆలోచించి తరిగొండ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నిమ్మనపల్లి అనే గ్రామంలో ఇంజేటి ఫ్యామిలీ అనేటి ఒకటి ఫ్యామిలీ ఉంది. అక్కడికి వెళ్ళి ఆయన ప్రార్థన చేసి ఆ ఇంజేటి వెంకటాచలపతి అని ఆయనకి ఇచ్చి పెళ్లి చేశారు.
అంటే ఆమె సంవత్సరం ఎంతంటే ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాలకి పెళ్ళి అయిపోయింది ఆ అమ్మాయికి. కానీ మనకు మన శాస్త్రం ఏం చెప్తుందంటే చిన్నప్పుడే పిల్లల్ని పెళ్ళైన తర్వాత తీసుకెళ్తారు అత్తవారింటికి, లేదంటే యుక్త వయసు వచ్చిన తర్వాత తీసుకెళ్తారు. ఆ విధంగా ఈ అమ్మాయిని కొంచెం యుక్త వయసు రానిలేండి, పెళ్లి చేశాం కదా, యుక్త వయసు వచ్చిన తర్వాత ఏమైనా పంపిస్తాం అత్తగారింటికి అని చెప్పి కానాల మంగమాంబ తన ఇంట్లోనే పెట్టుకొని ఉంది. కానీ ఈమెకు పెళ్ళైన తర్వాత కూడా ఈమెకు వైరాగ్యం తగ్గలేదు. మోక్షానికి సా మోక్షానికి అర్హత సంపాదించాడు కానీ కానాల కృష్ణయ్య ఈమె భక్తిని మాత్రం ఆపలేకపోయాడు. ఎప్పుడూ ఈమె ప్రతిరోజు నరసింహస్వామి గుడికి వెళ్ళడం, ప్రార్థన చేయడం, రావడం జరిగింది. ఆ విధంగా ఈమె చేసి చేసి యోగ యోగ సాధన ద్వారా ముందు జరగబోయేది ఈమెకు ముందుగానే తెలిసిపోయేది. రేపేం జరుగుతుంది అన్న విషయం ఈమెకు తెలిసిపోయేది. అదేవిధంగా తన ఆడబిడ్డకు ఆడబిడ్డ మొగుడు కూడా చనిపోతాడన్న విషయం ఈమె ముందుగానే తెలుసు. అదేవిధంగా తన భర్త చనిపోతాడు అన్న విషయం కూడా ఈమెకు తెలుసు. ఒకరోజు ఉదయం లేచి నాన్నగారు అమ్మగారు ఈ విధంగా వెంకటాచలపతి చనిపోయాడు అని ఈమె చెప్తుంది. అదేంటమ్మా వెంకటాచలపతి ఎవరు, సాక్షాత్తు నీ భర్త కదా, ఆయన చనిపోతున్నాడని నువ్వు ఎంత నిర్భయంగా చెప్తున్నావు అంటే, లేదు నాన్న ఇది కాలధర్మం, ఇది ఆయన చనిపోయాడు, మీరు తీసుకురండి అంటే సరే అని చెప్పి, ఆ రోజుల్లో మనకు ఉత్తర ప్రత్యుత్తరాలు లేవు కాబట్టి మనిషిని పంపించి విషయం తెలుసుకుంటే నిజంగానే ఆయన ఉదయం చనిపోయాడు పాము కాటు వల్ల. సరే అని ఇంకా మళ్ళీ జరగాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఆమె ముత్తైదుగా నువ్వు ఉండకూడదమ్మా అంటే, లేదు నాన్న, నేను నాకు తల్లి తండ్రి గురువు దైవం అన్నీ కూడా నాకు శ్రీనివాసుడే, ఆయన ఉన్నంత వరకు నేను ఇలాగే ఉంటాను అన్నది ఒక కోరిక. రెండో కోరిక ఏంటంటే తన భర్త ఈమెను చూడంగానే ఆయన ఉపాసించినటువంటి చౌడేశ్వరి దేవి ఈమెలో కనిపిస్తాడు. అందుకని ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం కాబట్టి నువ్వు ఎప్పుడు ముత్తైదుగానే ఉండాలి, నేను ఒకవేళ చనిపోయినా అని ముందుగానే ఆయన కూడా చెప్పగలుగుతాడు.
అమ్మవారి స్వరూపం.
అందుకని ఆయన కోరిక మేరకు కూడా ఈమె ముత్తైదువుగానే ఇక్కడ జీవించుంది. అంటే భర్తకు మానసికంగా ఆమెకు భర్త అయినటువంటి శ్రీనివాసుడైనా మనకు ప్రత్యక్షంగా ఇంజేటి వెంకటాచలపతికి ఆమె చాలా విలువ ఇచ్చారు. అందుకని ఆయన కోరిక మేరకు కూడా నేను ఇలా ముత్తైదువుగానే ఉండిపోతానని చెప్పేసి ఉండిపోయింది.
అంటే ఈమె జీవితంలో అక్కడికి కాపురానికి వెళ్ళింది లేదు.
వెళ్ళింది లేదు. వెంకటాచ అంటే చెప్పాను కదా, వెంకటాచలపతికి సాక్షాత్తు అమ్మవారు కనపడ్డాడు. అంటే మనం మొదటి రాత్రి చేస్తాం కాబట్టి మొదటి రాత్రి చేయంగానే ఆయనకు ఆ విధంగా కనపడ్డాడు. కనపడితే ఆయన వెంకటాచలపతి ఆశ్చర్యపోయి ఈమెలో ఏదో ఉంది, ఈమెలో ఒక శక్తి దాగుందని చెప్పి ఆమెను ఇంతవరకు తాకినలేదు. అదేవిధంగా వెంకటాచలపతి చనిపోయిన తర్వాత కూడా తల్లిదండ్రులు కూడా చెప్తాడు, తరిగొండ vengamamba ముత్తైదువుగానే ఉండాలి, ఆమెకు బొట్టు కాటుక తీయకండి అని చెప్పి తల్లిదండ్రుల మీద కూడా ఆయన ప్రమాణం తీసుకొని చనిపోతాడు. కొన్ని కారణాల వల్ల తరిగొండను వదిలేసి ఆమె కొండకొచ్చారు.